పాక్ మిలిటరీ పోస్టు ధ్వంసం, భారత ఆర్మీ ఆ, రిలీజ్ చేసిన వీడియో. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు తీవ్రమయ్యాయి. ఆపరేషన్ సింధూర్కు ప్రతిగా దాయాది సైన్యం రెచ్చగొట్టే చర్యలకు చ- పాల్పడుతుంది. నియంత్రణ రేఖ వెంబడి కాల్పులు జరుపుతుంది. వెంటనే వీటిని ఆ భారత ఆర్మీ సమర్థంగా సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ఈ క్రమంలోనే సరిహద్దు జిల్లాల్లో శత్రుదేశం చెందిన పలు స- పలు సైనిక పోస్టులను మన దళాలు ఆ, ధ్వంసం చేశాయి. అందుకు సంబంధించిన వీడియోను భారత ఆర్మీ ఆ, వీడియోను రిలీజ్ చేశాది. అంతేకాకుండా యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైళ్లతో పాటు పాక్ మిలిటరీ పోస్టులను ధ్వంసం చేస్తున్నట్లు తెలుస్తుంది. పా భారత్ దాడిలో పా భారత్ దాడిలో పాక్ పోస్ట్ పోస్టు చేసిన కుప్పకూలిన దృశ్యాలను ఆ వీడియోలో ఉన్నాయి. అయితే ఏ సెక్టార్లో పోస్టులను నేలకూల్చారనేది మాత్రం ఆ, స్పష్టం చేయలేదు. సరిహద్దులో పా సరిహద్దులోని పాక్ డ్రోన్లను సమర్థవంతంగా తిప్పికొడుతున్నామని భారత సైన్యం ప్రకటించింది. ఇప్పటి వరకు యాభై డ్రోన్లను కూల్చివేశామనేసి ఆ, వెల్లడించారు. అంతేకాకుండా పాకిస్తాన్ సైన్యం కూడా భారత్ ఆ, పాకిస్తాన్ సరిహద్దులోని గ్రామాలపై ఆ, పౌరుల ఆస్తులే లక్ష్యంగా పౌరులు పౌరులే లక్ష్యంగా దాడులకు తెగబడుతుందనేసి మోటారు మోటార్లతో ఆ, మోటార్లతో డ్రోన్లతో ఆ, కాల్పులు జరుపుతుందనేసి ఆ, భారత సైన్యం ఆరోపిస్తుంది. ఇది ఆ, సరిహద్దు రేఖ వెంబడి కాల్పుల విరమణ ఉల్లంఘనకే వస్తుందనేసి భారత ఆర్మీ ఆరోపించింది.